Hi friends, welcome back to nalinipavan_vlogs. ఇది మా కాలనీలో ఉన్నటువంటి టెంపుల్. కట్టి ట్వంటీ ఇయర్స్ అయిందండి. ఆ టెంపుల్ యొక్క వార్షికోత్సవ వేడుకల గురించి మీకు ఈరోజు నేను షేర్ చేయబోతున్నాను. అమ్మవారి అలంకరణ ఎంతో అద్భుతంగా చేశారు.
జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః. మన దేవాలయంలో అమ్మవారివి ఇరవయో సంవత్సరం వార్షికోత్సవాలు ఉంటాయి. పదకొండో తారీఖు, పన్నెండో తారీఖు, పదమూడో తారీఖు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశం వినియోగించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. రేపు నూట ఎనిమిది కలశాలతో అమ్మవారికి అభిషేకం ఉంటుంది. పదమూడో తారీఖు నాడు అభిషేకం, సామూహిక కుంకుమార్చన, తదుపరి భోజన కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ అవకాశం వినియోగించుకొని అమ్మవారి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుచున్నాం. జై శ్రీరామ్. శ్రీమాత్రే నమః.
నూట ఎనిమిది కలశాలతోటి అమ్మవారికి అభిషేకం చేయబోతున్నారండి. ఇక్కడ కనిపిస్తున్నవి నూట ఎనిమిది కలశాల మాట. ఈ కలశాలతో ఉన్నటువంటి జలాలతో అమ్మవారికి అభిషేకం అయిన తర్వాత పంచామృత అభిషేకం కూడా చేస్తున్నారు.
మాతకు జై. జగదంబ విశ్వభానికి జై. మాతకు జై. జగదంబ విశ్వభానికి జై. జగదంబ విశ్వభానికి జై.
శాంతి శాంతి శాంతి.
జై. బోల్ భవానీ మాతకు జై. జగదంబ విశ్వభానికి జై.
ఓం ఏకాదమే దృశ్రస్తమే పంచజ
భవానీ మాతకు జై. జగదంబ విశ్వభానికి జై. బోల్ భవానీ మాతకు జై. జగదంబ విశ్వభానికి జై. ఓం జాతవేదసే సునవామ సోమమరాతీయతో నిదహాతి వేదః.
పరుషరతి దుర్గాని విశ్వానావేవ సింధుం దురిరాద్విఘ్నిః తామగ్నివర్ణాం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీం శరణమహ.
తొడగొండి అన్న. సర్లే.
ఆయనాయ విద్యతే సహస్రాభిరంజనాస్తే ధీక్ష శ్రేష్ఠోద్యోసమవర్తన పద్భ్యాం భూమిర్దశశ్రోత్రాహార తదేవాయజంత సాధ్యారసయస్యే తస్మాద్యజ్ఞాత్ సర్వహుదः సంభృతం మృగదాజ్యమ పశాకస్తాకశ్చక్రే వాయువ్యాన ఆర్ణ్యాన్ గ్రామ్యాస్యే తస్మాద్యజ్ఞాత్ సర్వహుదः అధస్సామాని జగ్నిరే ఛందాకం తస్మాద్ యజుస్తస్మాదాయన తస్మాదశ్వాజాయంత ఏ కేచో భయారः గావో హరిగ్నిరే తస్మాత్ తస్మవీం లోకైహమారయంతాం.
జగదంబ విశ్వభానికి భవానీ మాతకు.
కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గః ప్రచోదయాత్. ఓం తచ్చంయోరావృణీమహే గారం యజ్ఞాయ గారం యజ్ఞపదే దైవీ స్వస్తిరస్నః స్వస్తిర్మానుషేభ్యः ఊర్ధ్వం జిగాతు భేషజం శంనాస్తద్విపరీం తపసా జ్వలంతీం వైరోచనీం కర్మఫలేషు దుష్టాం దుర్గాం దేవీగుం శరణమహం ప్రపద్యే. సుతరసి తరసే నమః. అగ్నే త్వం పారయానవ్యో అస్మాన్ స్వస్తిభిరతి దుర్గాణి విశ్వా పూష్టపృథ్వీ బహుళాన పూర్వే భవాతోకాయతనయాయ సంయోః విశ్వాని నో దుర్గః జాతవేదः సింధున్న నావాదురితాదిపర్షి.
అమ్మవారికి అభిషేకం అయిపోయిన తర్వాత ఇలా హోమం నిర్వహించారండి. మా కాలనీలో గుడి లోపల ఇలా హోమం జరుగుతుంది. హోమం అయిన తర్వాత అమ్మవారి అలంకరణ హారతి కూడా వస్తుంది, చూడండి. అభిషేకము అన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారి అలంకరణ ఈ విధంగా ఉందండి. చూడముచ్చటగా ఉంది. మా అమ్మ దుర్గమ్మ తల్లి ఎంత అందంగా ఉందో. మా పంతులు గారు చాలా బాగా అమ్మవారిని అలంకరిస్తారు. మీ అందరి ఆదరణ ఈ విధంగానే ఉంటూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకొని మా వీడియోస్ని చూస్తూ ఎంకరేజ్ చేయండి. మా ఛానల్ పేరు Nalini Pavan vlogs. Please support our channel. Thank you for watching. Next ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటాను.